ఓం గంగణపదే నమ సరస్వత్యే నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ ఓం శివాయ శివాయ్ గు మాతృపేణ సంస్థిత జయ గురు దాత్రాయ గోవిందాయ వాసుయ నమో నమ జయ గురు దత్తాత్రేయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ మీకంతా కూడా జ్యోతి సంబంధమైన విషయాలు కానీ మీకంతా కూడా పరిహారాలు అంతా కూడా చెప్తున్నాను మనం ప్రధానంగా ప్రతి ఒక్క మనిషిక అంతా కూడా ప్రధానమైన విషయాలతోటి జీవితంలో అంతా కూడా అకాల కష్టాలు ఆర్థిక ఇబ్బందులు కానీ ఆర్థిక సమస్యలు కానీ ఆ ఏ పని మొదలు పెట్టుకున్నా కానీ సకాలంలో ఆ పని కాకుండా ఉండడం ప్రధానంగా మీకు అంతా కూడా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా మరియు ఈ యొక్క ఇంట్లో చికాకులు కానీ అకాల కష్టాలతో కానీ బాధపడుతున్నారా మరియు ఇంట్లో అంతా కూడా ధన సంబంధమైన విషయాల్లో అంతా కూడా ప్రతి విషయంలో కూడా బాధపడుతున్నారా దీనికి సమస్యలు ఏంటిది ప్రధానంగా దీనికి సమస్యకి కారణం ఏంటి దీనికి విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా అంతా కూడా ఎవరి వ్యాపారంలో కూడా అనుకున్న స్థాయిలో అంతా కూడా మీకు ధన సంపాదన రాకుండా బాగా అంతా కూడా నరకొతో బాధపడుతున్నారా ఇటువంటి అంతా కూడా ప్రధానంగా ఏ యొక్క జాతక ప్రభావం వల్ల ఏ యొక్క గ్రహస్థితి ప్రభావం వల్ల అంతా కూడా ఇబ్బంది జరుగుతుంది ప్రధానంగా అంతా కూడా ప్రతి విషయంలో ప్రతి మానవుడు జీవితంలో ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ యొక్క మనిషి కూడా ప్రధానంగా ప్రతి ఒక్క మనిషి కూడా ఈ యొక్క సమస్యతో బాధపడుతూ ఉంటారు ఖచ్చితంగా ఏ రాశి వాళ్ళైనా కానీ ప్రధానంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళైనా కానీ ప్రతి ఒక్క సమయంలో వాళ్ళ జీవితంలో ఈ యొక్క బాధ అనే సమస్య అనేది అందరి అందరి ఇంట్లో ఉంటుంది ప్రధానంగా ఆర్థిక సమస్యలు కానీ మరియు పనులు ఏ పని మొదలుపెట్టుకున్నా సకాలంలో జరగకపోవడం కానీ ఇంట్లో అనారోగ్య ఇబ్బందులు కానీ ప్రధానంగా చూసుకుంటే నరగోషతో బాధపడడం కానీ శత్రుపీడ శత్రుభయంతో బాధపడడం కానీ ప్రతి విషయంలో కూడా మాకంతా కూడా మంచి జరగాలనుకుంటే కనుక మీకంతా కూడా కష్టాలు జరుగుతూ ఉండడం కానీ ఇటువంటి వ్యతిరేకమైన ఫలితాలు రావడం కానీ ఇటువంటి కారణాలంతా ఏంటి దీనికంతా కూడా పరిష్కారం ఏ రకంగా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా పరిష్కారం ఏంటిది అనేది తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే నరఘోష నరపీడ నరశాపం శత్రువాదలు శత్రుభయాలు శత్రువాద నివారణ అర్థం అంతా కూడా ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఈ యొక్క వీడియోలో అంతా కూడా ప్రతి ఒక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాది యొక్క కార్యకత్వం అంతా కూడా చూచుకుంటూ ఈ యొక్క గోచార చక్రవశాత్వం అంతా కూడా చెప్పుకోవడం మరియు విశ్లేషణ చెప్పుకునేసి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా మీ ఇంట్లో ఉండే కష్టాల నుంచి బయటపడడానికి మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా జ్యోతిష్య ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల మీకు శత్రుభయాలు కానీ నరఘోష కానీ నరబాధ నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఎవరి జాతకంలో అయితే గనక ఈ యొక్క గ్రహ బాధపడుతున్నారో ఈ యొక్క వీడియోనంతా కూడా మొత్తం అంతా కూడా చూడండి ఎండింగ్ లో మీకంతా కూడా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వీడియో అంతా కూడా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి తద్వారా మీకంతా కూడా మంచి అవకాశాలు అంతా కూడా లభిస్తాయి తద్వారా ఆర్థిక ఇబ్బందులు కానీ నరఘోష నుంచి కానీ నరబాధ నుంచి కానీ నర దృష్టి నుంచి బయటపడ్డానికి దృష్టి దోషాల నుంచి బయటపడ్డానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా చెప్తూ ఉంటారు నరఘోషం ఎవరికైతే తగిలితే కనుక నర్రాయ నల్లరాయైనా కానీ కరిగిపోతుంది అంటారు ప్రధానంగా ఇంట్లో చికాకులు ఇంట్లో గొడవలు కానీ మనస్పర్ధలు రావడం కానీ ఆర్థికమైన ఇబ్బందులు కానీ ప్రతి ఒక్క మానవుల్లో అంతా కూడా ఉంటుంది ప్రతి ఒక్క మనిషిలో ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇటువంటి సమస్యలు అనేది ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రతి విషయంలో కూడా ప్రధానంగా చూసుకుంటే ఇటువంటి కష్టాల నుంచి బయటపడడానికి మానసికమైన ఇబ్బంది నిచ్చి పెట్టబడ్డానికి శత్రువాదాలు నిచ్చిపెట్టబడ్డానికి ఇటువంటి సులభమైన పరిష్కారం అంతా కూడా మీకు చెప్పడం జరుగుతుంది జయ గురు దత్తాత్రేయన్మ మేషరాశి జాతకులకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క జన్మజాతకంలో గ్రహాల యొక్క స్థితిగతి మేరకు గోచార రీత్యా అంతా కూడా గోచార చక్రవశాత్తు కానీ జన్మజాతకంలో కానీ గ్రహ దోషాలు ఉంటే కనుక ప్రధానంగా చూసుకుంటే నరఘోష నరపీడ నరశాపం అనేది ఉంటుంది ప్రధానంగా మేషరాశి జాతకులకంతా కూడా గోచార రీత్యా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున మీకంతా కూడా ఎవరైతే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారో మీకంతా కూడా కొంచెం ఆర్థికమైన ఇబ్బందులు కానీ శ్రమతో కూడా ఈయన సంపాదన అనేది శోచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది ఖర్చులంతా కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి ఆర్థికమైన ఉన్నత స్థితి కలుగుతూ ఉంటుంది ఆర్థికమైన ఉన్నత స్థితి అంటే ఆర్థికంలో ప్రధానంగా మీకంతా కూడా వ్యాపారంలో అంతా కూడా అభివృద్ధి కనబడుతూ ఉంటుంది ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి అభివృద్ధి ఎక్కడైతే కనబడుతుందో ఆర్థికంగా అభివృద్ధి కనబడుతుందో అంతా కూడా నరగోష నరపీడ నరశాపంతో బాధపడుతూ ఉంటారు మానసికమైన ఇబ్బంది కానీ ఇంట్లో చికాకులు కానీ కోర్టు కేసులు కానీ ఈ యొక్క మరియు ఇంట్లో ఆర్థికమైన ఇబ్బందులు గొడవలు కానీ జరగడం కానీ ఇట్లాంటి అవకాశాలు అంతా కూడా ప్రధానంగా కారణంగా ఉంటుంది గ్రహస్థితిలో చూసుకుంటే గనక ప్రధానంగా ఇక్కడ శుక్రుడు రాహు మరియు ఆర్థిక ఇబ్బందులకు కారణం అవుతారు మరియు అంగారు కూడా అంతా కూడా కారణమవుతాడు శనీశ్వరుడు ఇక్కడ ఏలినాటి శని ప్రభావం అంతా కూడా చూపిస్తున్నారు కానీ శ్రమతో కూడిన సంపాదన కర్మఫలదాతైన శనిశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం కూష్మాండ దానాన్ని చేసుకోవడం వల్ల మీ ఇంట్లో చికాకుల నుంచి పెట్టబడటానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా అందరి కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు విశేషంగా మేషరాశి జాతులంతా కూడా ప్రధానంగా లవంగాలు మరియు ఈ యొక్క పచ్చకరుపురం అంతా కూడా తీసుకొని ఒక పది లవంగాలు కానీ పచ్చకరుపురం కొద్దిగా తీసుకొని వేసి దాన్నంతా కూడా ఒక మట్టి పుదుర వేసి మట్టి ప్రమిదలు వేసి నెయ్యి కొంచెం ఒక రెండు చుక్కలంతా కూడా వేసేసి దాన్నంతా కూడా అగ్నిహోత్రంలాగా భావించి ఓం నమో భగవతే శ్రీరామ దూతాయనమ ఓం నమో భగవతే హనుమతే శ్రీరామ దూతాయ నమ ఓం నమో భగవతే హనుమతే శ్రీరామ దూతాయ నమ ఓం నమో భగవతే హనుమతే శ్రీరామ దూతాయ నమ ఇటువంటి నామంతో ఒక లవంగాలంతా కూడా తీసుకొని ఒక అగ్నిలో అంతా కూడా దాన్ని అంతా కూడా భస్మం చేసే విధంగా చేసుకోవడం వల్ల ఆ భస్మాన్ని అంతా కూడా మీ ఇంటి దగ్గర ఉండే జల ప్రవాహం దగ్గర కలపడం గాని లేదంటే శంకు దగ్గరైనా కలపడం గాని ఎవరు తొక్కకుండా ఉన్న ప్రదేశంలో వేయడం గానీ చేయడం వల్ల చెట్టు మొదట్లో అంతా కూడా వేయడం వల్ల మీ ఇంట్లో ఉండే నరఘోష నరపీడ నరశాపం నుంచి పెట్టుబడడానికి అవకాశం ఉంటుంది మరియు దాన్ని దృష్టిలాగా తీసుకోవడం వల్ల కూడా ఈ యొక్క రాళ్డుప్పు తీసుకొనేసి దిష్టి తీసుకోవడం కానీ మరియు లవంగాలు రాళ్డుప్పు పచ్చకరుపురం అంతా కూడా తీసుకొని దిష్టిలాగా తీసుకొనేసి దిష్టించుకొనేసి పెద్దవాళ్లతోటి ఆ తీసుకున్న దిష్టిని అంతా కూడా జడప్రవాహంలో కానీ చెట్టు మొదట్లో కానీ వేయడం వల్ల ఈ యొక్క నామాన్ని జపం చేసుకుంటూ ఓం నమో భగవతే హనుమతి శ్రీరాము దూతాయి నమ ఇటువంటి నామంతో కానీ కాలభైరవాయ సర్వ శత్రు సంహారకరాయన్ నమ అని నామంతో కానీ ఓం నమో కాలభైరవాయ శత్రు సంహార కారకాయన్ నమ ఇటువంటి నామంతో గాని ప్రతినిత్యం కూడా మీ ఇంట్లో ఉండే దిష్టి బాధల నుంచి పెట్టబడడానికి నరఘోష నరపీడ నరసప నుంచి శత్రు బాధల నుంచి పెట్టబడటానికి ఆ శత్రు బాధల నుంచి బెడ్డబానికి పరిష్కారం చేసుకోవడం వల్ల చేయడం వల్ల శ్రీరామ నామ జపాన్ అంతా కూడా ప్రతినిత్యం కూడా ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు కానీ జపాన్ని చేసుకోవడం వల్ల నిత్యమంతా కూడా రామకు రక్షగా ఉంటుంది అంతా కూడా రామ జపం చేయడం వల్ల శ్రీరామచంద్రుడంతా కూడా దైవ స్వరూపంగా మీకు రక్షగా ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుంది తద్వారా మీకంతా కూడా నరఘోష నరశాప నుంచి పెట్టబడటానికి ప్రధానంగా మీకంతా కూడా ఈ యొక్క దృష్టి బాధల నుంచి బెడ్డబడానికి అవకాశం ఉంటుంది హనుమతే శ్రీరామ దూతాయ నమ శ్రీరామ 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 నామ జపాన్ని ప్రతినిత్యం కూడా నూట ఎనిమిది సార్లు కాని వెయ్యి ఎనిమిది సార్లు గానీ జపం చేయండి కాలభైరవాయ శత్రు సంహార కారకాయ మో నమ అటువంటి నామాన్ని చేసుకోవడం వల్ల ప్రధానంగా శత్రు సంహారం అనేది ఏంటిదంటే శత్రు భయల్ నుంచి బయటపడ్డానికి ప్రధానంగా శత్రు భావాన్ని నుంచి బయటపడ్డానికి అవకాశం ఉంటుంది శత్రువులంతా కూడా మిత్రులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది మీకంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా దేవ ఒక నామాన్ని విశేషమైన నామాన్ని అంతా కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది ఏం కావునా ఈ నామజపాన్ని చేసుకోండి ఈ పరిహారం అంతా కూడా లవంగం మీరు చేయాల్సింది ఏంటంటే లవంగాలు ఒక పది లవంగాలు కానీ ఇరవై నాలుగు లవంగాలు కానీ తీసుకునేసి ఒక మట్టి ప్రపేద తీసుకొని దాంట్లో కొద్దిగా పచ్చకర్పూరం వేసి లేదు మామూలు కర్పూరమైన మామూలు ఇంట్లో హారతి తీసుకొని కర్పూరమైనా కానీ పర్వాలేదు కర్పూరం తీసుకొని దాంట్లో రెండు ఆవుని చుక్కలు వేసి దాన్ని అంతా కూడా ఈ యొక్క కర్పూర్నంతా కూడా వెలిగించడం వల్ల మీ జాతకంలో ఉండే నరఘోష నరపీడ నుంచి బయటపడ్డానికి ఈ మంత్రాన్ని జపించుకుంటూ ఈ యొక్క అంతా కూడా చేయడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఈ పనినంతా కూడా హనుమతి శ్రీరామ దూతాయిన మహన్ చేసుకుంటూ గనక అగ్నిహోత్రంలో అంతా కూడా ఈ లవంగాలు పచ్చగరపురం అంతా కూడా వేయడం వల్ల తద్వారా మీకు అంతా కూడా నరఘోష నివారణ చేయడానికి అవకాశం ఉంటుంది దిష్టి దోషాన్ని చిన్నంతా కూడా ఈ యొక్క దిష్టిని అంతా కూడా తీసుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా చేయండి ఒక నలభై ఐదు ఈ రకంగా చేయండి మీ ఇంట్లో అంతా కూడా దృష్టి జోషాలు అంతా కూడా పోతాయి ప్రధానంగా పౌర్ణమి వేళల్లో అంతా కూడా ఎప్పుడైతే కనుక చంద్రోదయ సమయంలో అంతా కూడా ఇంటి ముందు ఆవని దీపం కానీ మామూలుగా దీపారాధన చేయండి ఇంటి ముందు దీపారాధన చేయండి ప్రతినిత్యం కూడా చంద్రోదయ సమయంలో పౌర్ణమి వేళల్లో దీపారాధన చేయడం కానీ చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది చంద్రోదయం అయిన తర్వాత సాయంకాలం సూర్యాస్తమైన తర్వాత చంద్రోదయ సమయంలో పౌర్ణమి వేళల్లో విశేషంగా అంతా కూడా ఈ యొక్క దీపాన్ని చేయడం వల్ల ఇంటి ముందు దీపాలను పెట్టడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది నరఘోష నరపీట నివారణ నుంచి జరుగుతుంది అమావాస్య వేళల్లో అంతా కూడా ఈ యొక్క కూష్మాండ బలి చేస్తూ ఉండాలి ప్రతినిత్యం కూడా ప్రతి నెలకు ఒకసారి చేస్తూ ఉండాలి కూష్మాండ బలి అని చెప్పేసి అంటే మన ఇంటి ముందు అంతా కూడా గుమ్మ మీద గుమ్మడికాయ కొడుతూ ఉంటాం కదా ఆ రకంగా గుమ్మకాయని అంతా కూడా హారతిలాగా ఇచ్చుకొనేసి ఆ దిష్టి తీసి ప్రతి అమావాస్య రోజున ఈ రకంగా చేయడం వల్ల ఉదయం పూట చేయడం వల్ల విశేషంగా సర్వ గ్రహ దోష నివారణ జరిగి నరఘోష నరపీడ అదృష్ట నివారణ జరుగుతుంది ఈ రకంగా చేస్తుండే క్రమేపీ మీకంతా కూడా ఆర్థికమైన ఉన్న స్థితి కలుగుతుంది శత్రులంతా కూడా మిత్రులు అవ్వడానికి అవకాశం ఉంటుంది శత్రు భయాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ధన ప్రాప్తి కలగడానికి అనుకున్న స్థాయిలో పేరు ప్రకృతి కలిగించడానికి అవకాశం ఉంటుంది ఈ పరిష్కారం అంతా కూడా చేసుకుంటే గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి ఎటువంటి దోషాలంతా కూడా పోతాయి ప్రతినిత్యం కూడా హనుమత ఆరాధన మరియు అమ్మవారి ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి జయ గురు దత్తాత్రేయం